ముఖ పుస్తకం మిత్రులందరికీ నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఇంతకుముందు మీ అందరికీ మాట ఇచ్చినట్టు కువైట్ రాజ్యం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అందించే మానవ సేవల గురించి, అలాగే ఈ దేశంలో నివసించే యొక్క ప్రవాస ఆంధ్రులు కానీ, అన్య దేశాలకు చెందిన ప్రజలు కానీ, ప్రాంతాలకు చెందిన ప్రజలు కానీ వారు ఎటువంటి యొక్క సౌకర్యాలతో జీవన మనుగడ అనేది కొనసాగిస్తున్నారన్న విషయాల్ని ముక్తసరిగా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రియ వీక్షకులారా, ఇంతకు పూర్వం మీతో నా అనుభవాల్ని పంచుకున్నట్టు దాదాపు 70 సంవత్సరాల క్రితం బ్రిటిష్ కబంధ హస్తాల నుండి కువైట్ రాజ్యాన్ని కాపాడుకోవాలి అన్న ప్రయత్నంలో విజయం సాధించడం జరిగింది కనుక ఎంతోమంది వారి తన మాన ప్రాణాలను పణంగా పెట్టి ఈ రాజ్యానికి స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టడం జరిగింది కనుక 25వ తేదీ ఫిబ్రవరి 25వ తేదీ స్వాతంత్ర దినంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. అలాగే 1951-52 ఆ మధ్య కాలంలో ఇరాక్ రాజ్యానికి సంబంధించిన రాజు కువైట్ రాజ్యాన్ని ఆక్రమించుకోవడం అనేది జరిగింది. అయితే అనతి కాలంలోనే వారి నుండి కువైట్ని ఇక్కడి పౌరులు, పరిపాలకులు రక్షించుకున్నారు గనక అది 26 ఫిబ్రవరి 26 నాది జరిగింది కనుక ఆ దినం కూడా స్వాతంత్ర దినంగా అనేది ఇక్కడ జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఇక కువైట్ రాజ్యం అందించే యొక్క సేవల గురించి మనం తీసుకున్నట్లయితే మిత్రులు వారికి మేలు చేయడం అనేది అందరూ చేసే పని. అయితే తన యొక్క సేవా కార్యక్రమాల్ని మిత్రుల వరకే పరిమితం చెయ్యకుండా ఆగర్భ శత్రువులుగా నిలిచిన వ్యక్తుల్ని సైతం ఆదుకోవాలనుకోవడం అనేది ఒక్క కువైత్కే చెల్లిందని మనం చెప్పుకోవచ్చు. దానికి గొప్ప ఉదాహరణ ఈ మధ్య కాలంలోనే కొన్ని వారాల క్రితమే ప్రపంచంలోని అన్ని దేశాల్ని ఇరాక్ నవనిర్మాణంలో పాల్గొనాల్సిందిగా పిలుపు ఇచ్చి దానికి సంబంధించిన సకల ఖర్చులను భరించి ఒక గొప్ప ఒప్పందానికి కువైట్ రాజ్యం శ్రీకారం చుట్టింది. కనుక శత్రు మేలును సైతం కోరుకునే రాజ్యం కువైట్ రాజ్యం అని మనం ఈ యొక్క సంఘటన ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలాగే కువైట్ రాజ్యంలో ఎవరైతే నివసిస్తున్నారో వారు ఏ దేశస్థులైనా సరే లక్షల్లో ఉన్నారు. వారు వారి యొక్క జీవన భృతి కోసం ఇక్కడ వచ్చారు, కష్టపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు. అలా కొన్ని లక్షల మంది యొక్క సంపాదన కారణంగా కొన్ని కోట్ల కుటుంబాలు అల్హమ్దులిల్లాహ్ ముప్పూటలా వారు తినగలుగుతున్నారు. వారి సమస్యలు పరిష్కృతమవుతున్నాయి, వారి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతున్నది. కనుక నిజంగా అల్లాహ్ సుబ్హానహు వతాలా దేవుడు మనకు అనుగ్రహించిన యొక్క అనుగ్రహాల్ని మనం చాటి చెప్పడంలో పిసినారితనం వహించకూడదు. చాలామంది కువైట్ రాజ్యం గురించి రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. ఎందుకంటే మంచి చెడు అనేది ప్రపంచం ఏ మూలన వెళ్ళినా, మనిషి అన్న ఏ సమాజంలోనైనా సరే అది ఉంటుంది. కనుక మనం మంచిని మాత్రమే, ఇక్కడ ఉన్న యొక్క ప్లస్ని మాత్రమే మనం ఈరోజు ప్రస్తావించుకోవడం అనేది జరుగుతున్నది. ఇక్కడ కువైట్ రాజ్యంలో ఉన్న యొక్క గొప్ప వరం అని మనం చెప్పుకోవచ్చు. అదేమిటంటే యూరప్ కంట్రీస్లో సైతం సంపాదన, మెరుగైన సంపాదన ఉంటుంది, అక్కడ ఉద్యోగ అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే అక్కడ విశ్వాసభరితమైన వాతావరణం మనకు లభించదు, ప్రశాంత వాతావరణం మనకు లభించదు. నైతికత ఏదైతే మనం కోరుకుంటామో అది మనలో ఎంత ఉన్నప్పటికీ బయట అంతంత మాత్రమే అది ఉంటుంది. అలాగే ఒకవేళ ఒక ముస్లిం వెళ్ళి ఎక్కడైనా ప్రార్థన చేసుకోవాలి అంటే ఆ మసీద్కు వెళ్ళడం అనేది కూడా గగనమైపోతుంది. అలాంటిది కువైట్ రాజ్యంలో జీవన భృతి అనే యొక్క అవకాశాలు మెండుగా ఉండడమే కాకుండా అల్హమ్దులిల్లాహ్ ఓ 4 అడుగుల దూరంలో ఎక్కడ వెళ్ళినా సరే, జనవాసాల్లో మనం వెళ్ళినా, లేదంటే ఓ ఎడారి ప్రాంతంలో మనం వెళ్ళినా సరే, ఒక 10-15 అడుగులు మనం వెళ్ళామంటే అల్హమ్దులిల్లాహ్ అక్కడ మనకు ఒక మసీదు కనబడుతుంది. అక్కడ ఒక విశ్వాసభరితమైన వాతావరణం అనేది మనకు కనబడుతుంది. అలాగే నైతికత ఏదైతే ఉందో బ్రహ్మాండమైన నైతికత అనేది ఇక్కడ వ్యక్తి స్థాయిలోనే కాకుండా సామాజిక సంఘ స్థాయిలో సైతం అనేది మనకు దర్శనమిస్తుంది. కనుక కువైట్ రాజ్యంలో మనం ఎవరైనా తిరిగి తాగి తప్పతాగి అనేది అల్లరి చేయడం అనేది మనం గమనించలేం. అలాగే అశ్లీల యొక్క చిత్రపటాలు కానీ, అశ్లీల యొక్క పోస్టర్లు కానీ, అలాంటి అశ్లీల చేష్టలు కానీ బహిరంగంగా పబ్లిక్ ప్లేస్లలో మనకి ఎక్కడ అనేది కనబడదు. నిజంగా ఇది ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే గర్వించదగిన విషయం. అన్య రాజ్యాలు సైతం దీన్ని అనుసరించాల్సిన ఒక విషయం. ఎందుకంటే సొంతంగా మన రాజ్యంలో మన యొక్క దేశంలో మనం తీసుకున్నట్లయితే రోడ్డు ఇరువైపులా అశ్లీల యొక్క పోస్టర్లు కుప్పలు తెప్పలుగా మనకు కనబడతాయి. ఎంతగా ఉంటాయంటే ఒక వీడ కలిగిన మహిళ అనేది ఆ దారి గుండా నడిచి వెళ్ళడం అనేది నామోషిగా ఉంటుంది. మేము తలదించుకొని వెళ్లాల్సిన పరిస్థితి అనేది మనకు కనబడుతుంది. కనుక కువైట్ రాజ్యంలో ఇది ఒక గొప్ప యొక్క విషయం అని మనం చెప్పుకుంది. ఎందుకంటే సిరి సంపదలు ఎక్కడైతే తులతూగుతుందో అక్కడ అనేది నిజంగా చెప్పుకోవాలంటే మనిషికి ధనం ఎక్కువైనప్పుడు కామము ఎక్కువ అవుతుంది. అలాగే కామం ఎక్కువైనప్పుడు కామాతురాణం నా భయం నా లజ్జ అన్నట్టుగా అతను నిస్సిగ్గుగా వ్యవహరించడం అనేది కూడా జరుగుతుంది. అయితే అధిక శాతం మంది ప్రజలు, ఇక్కడి ప్రజల్ని మనం గమనించినట్లయితే అల్హమ్దులిల్లాహ్ చాలా ఉత్తములుగా వీరు మనకు కనబడతారు. ఉత్తమ సంస్కారం అనేది వీరిలో మనకు కనబడుతుంది. ఇక మూడో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య ఏమిటంటే రోటీ కపడా మకాన్, అంటే కూడు గూడు గుడ్డ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. ప్రపంచవ్యాప్తంగా వేదిక మీదకి వస్తున్న యొక్క లేదంటే అధికార పగ్గాలు చేపడుతున్న యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ మూడింటిని పూర్తి చేస్తాము, ఈ మూడు అవసరాలు కనీస అవసరాలు ఏవైతే వీటిని పూర్తి చేస్తామని వారి మాట వరకైతే వారు అనేది వాదన అయితే చేస్తున్నారు కానీ వాగ్దానాలు అయితే చేస్తున్నారు కానీ, అయితే నిజంగా క్రియాపరంగా తీసుకుంటే ఇది ఎంతవరకు వారు దాన్ని ఆచరణ యొక్క రూపం ఇస్తున్నారనేది ప్రశ్నార్థకంగా మిగులుతున్నది. అలాంటి తరుణంలో కువైట్లో ఏర్పడడానికి గల మౌలిక సూత్రాలు ఒకటి ఏమిటంటే ఇక్కడ ఉండే యొక్క అతను ఇక్కడ పౌరుడు కావచ్చు, లేదంటే ఇతర దేశ పౌరుడు కావచ్చు, ఎవరైనా సరే ఎవరు ఉన్నా వారికి కనీస కూడు గూడు గుడ్డ అవసరం అనేది తీరాలి అనే యొక్క మౌలిక సూత్రాల్ని వీరు ప్రతిపాదించుకొని దానికి అనుగుణంగా మసులుకుంటున్నారు. దానికి మచ్చుతునగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు 2001లో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ రకంగా మనం తీసుకున్నట్లయితే దాదాపు ఒక 17-18 సంవత్సరాలు ఇక్కడ గడపడం జరిగింది. నేను వచ్చినప్పుడు 50 ఫిల్స్కి 5 ఖుబుజులు అనేవి దొరికేది, కాస్త సైజు తగ్గి ఉండొచ్చు. ఇప్పటికి కూడా ఆ 50 ఫిల్స్కి దాదాపు అదే నాణ్యతతో కూడిన యొక్క 5 ఖుబుజులు అనేవి నేటికి ఇక్కడ దొరుకుతున్నాయి. అలాగే నేను వచ్చినప్పుడు 100 ఫిల్స్కి ఒక ముషక్కలు ఉండేది. ఇప్పటికీ కూడా కువైత్లో 100 ఫిల్స్కి ఒక ముషక్కల్ అనేది లభిస్తుంది. ఇదే మనం పక్క దేశాల్లో కానీ పక్క యొక్క రాష్ట్రాల్లో కానీ గమనించినట్లయితే ఇలా ఈ పరిస్థితి లేదు, రేట్లు పెరిగిపోయాయి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరూ అనేది వారు కడుపార కాకపోయినా సరే వారు ఆకలితో నిద్రపోకూడదన్న లక్ష్యంతో ఇక్కడ ప్రభుత్వం ఉంది కనుక ఇంత తక్కువ ధరలో చాలా మంచి యొక్క నాణ్యత కూడిన ఆహారాన్ని వారు అందజేస్తున్నారు. కనుక ఇది మనం గమనించాల్సిన విషయం. కనుక అల్హమ్దులిల్లాహ్ కువైట్లో ఎలాంటి యొక్క దారుణమైన యొక్క స్థితిలో ఉన్న యొక్క వ్యక్తులైనా సరే 50 ఫిల్స్ ఖుబూసు కొనుక్కోలేని స్థితిలో అయితే వారు ఉండరు. కనుక ఏదో ఒక రకంగా వారు కడుపు నింపుకొని పడుకునే యొక్క సౌకర్యాన్ని ఇక్కడ ప్రభుత్వం మనకు ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ కరెంటు విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఒక పాయింట్ కరెంట్ని తయారు చేయడానికి ఇక్కడి యొక్క కరెన్సీ ప్రకారం 5 ఫిల్స్ ఖర్చు అవుతుంది. అయితే ప్రభుత్వం ఇక్కడి ప్రజల నుండి ఒక ఫిల్స్ మాత్రమే తీసుకుంటుంది. నిజంగా మనం అన్య దేశాల గురించి తీసుకున్నట్లయితే వారు ఎంత ఖర్చు పెడుతున్నారో మనకు తెలిసినా తెలియకపోయినా ట్యాక్స్ రూపంలోనూ ఇతరత్ర రూపాల్లోనూ ఎక్కువ శాతం అనేది ప్రజల నుండి వారు పిండుకోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అయితే అల్హమ్దులిల్లాహ్ ఆ రకంగా కూడా ఇక్కడ వెసులుబాటు ఉంది, సౌకర్యం ఉంది అనే ఒక విషయాన్ని మనం గమనించాలి. అలాగే స్వచ్ఛమైన నీరు కువైట్లో లేదు. నీటిని సముద్ర నీరుతోటి తయారు చేయాల్సి ఉంటుంది. దానికి అయ్యే యొక్క వ్యయం అనేది ఏదైతే ఉందో, చాలా డబ్బు ఏదైతే ఉందో చాలా ఎక్కువ అయినప్పటికీ అల్హమ్దులిల్లాహ్ ఎవరికి నీటి సమస్య అనేది లేకుండా అన్ని ప్రాంతాల్లో నీటి యొక్క సౌకర్యాన్ని కలుగజేయడమే కాకుండా దాదాపు అన్ని చోట్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో బర్లలో కూడా మనం అంటే ఎడారి ప్రాంతాల్లో కూడా తీసుకున్నట్టయితే అక్కడ ఫ్రిడ్జ్ ఏర్పాట్లు చేసి చల్ల నీరు అక్కడ యొక్క ఎడారి ప్రాంతాల్లో నివసించే వారికి అందుబాటులో యొక్క తెచ్చే యొక్క ప్రయత్నం అనేది ఇది నిజంగా మనం మెచ్చుకోదగ్గ యొక్క విషయం అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఈరోజు మనం భారతదేశంలో కానీ ఇతర దేశాల గురించి చూస్తున్నాం, నీటిని అమ్ముకునే దినాలు ఇవి. ఒకప్పుడు ఎవరైనా మన ఇంటికి వస్తే చల్లని నీరు ఇచ్చేవారం, చల్లని పానీయం ఇచ్చేవారం, గౌరవించే అలాంటి యొక్క పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎలా ఉంది అంటే ఆ నీరు కొనుక్కునే యొక్క దౌర్భాగ్యపు స్థితి అనేది ఏర్పడింది. అది కూడా వనరులు పుష్కలంగా ఉన్న ఆయా దేశాలు. కనుక వినిమయతత్వం ఏదైతే ఉందో అది ప్రతి వస్తువుని అనేది ఏం చేస్తుందంటే అది వ్యాపారంగా మార్చేస్తుంది. కనుక అలాంటి తరుణంలో నీరు అన్ని చోట్ల పుష్కల నీరు, స్వచ్ఛమైన నీరు అందరికీ అందుబాటులో తేగలగడం నిజంగా ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. అలాగే అభిమాన సోదరులారా, కువైట్ అందించే మానవ సేవల గురించి మనం తీసుకున్నట్లయితే ఇక్కడ చారిటీస్ అనేవి దాదాపు 22 నుండి 25 వరకు చారిటీస్, చిన్న రాజ్యంలో 22 నుంచి 25 వరకు చారిటీస్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా వివిధ యొక్క రంగాల్లో వీళ్ళు సేవలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. అలాగే వీరు ఎక్కువగా ప్రభావితుల యొక్క సేవలు ఒకటేమిటంటే అనాథల సేవ. అనాథల సేవ గురించి, అనాథల పిల్లల గురించి ఎవరు వారి యొక్క సమస్యను తీసుకొచ్చినా త్వరగా స్పందించి వారిని వారి యొక్క అవసరాలను వీరు తీర్చడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రోగులు ఎవరైతే ఉన్నారో సందుక్ యానతుల్ మర్దా అన్న పేరుతోటి రోగుల కోసమే ఇది ఏర్పాటు. ఫీజు వాళ్ళు ఒకవేళ చెల్లించుకోలేకపోయినట్టయితే అలాంటి సమయంలో అల్హమ్దులిల్లా ఆ యొక్క సందుక్ యానతుల్ మర్దా తరపు నుంచి వారికి సహాయ సహకారాలు అందే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే అన్యాయంగా, దౌర్జన్యపూరితంగా నిందారోపణకి గురై ఖైదుకి గురి చేయబడతారో అలాంటి వారి కోసం షేఖ్ సాలిం అలీ అక్బర్ అనే వ్యక్తి, కువైత్కి సంబంధించిన వ్యక్తి, ఆయన ఎన్నో విధాల యొక్క సేవా కార్యక్రమాన్ని ఆయన చేయడం అనేది జరిగింది. అదేవిధంగా కువైట్ రాజ్యం తరపు నుంచి ఇక్కడ ఉండేవారు అందరికీ తెలుసు, ఎన్నో యొక్క ఇతర దేశాల్లో ఎన్నో మదరసాలని స్థాపించడం అనేది ఇక్కడ జరిగింది. ఎన్నో మసీదులను, వేల కొలది మసీదులను కట్టడం జరిగింది. అనేక యొక్క బావులు, బోర్లు లాంటివి అల్హమ్దులిల్లా తవ్వించడం అనేది కూడా ఈ దేశం తరపు నుంచి జరిగిన ఒక విషయం. అంటే చాలా ప్రాంతాలు ఎక్కడైతే నీటి సౌకర్యం ఉండదో అలాంటి ప్రాంతాల్లో ఆ నీటి సౌకర్యాన్ని అనేది కలుగజేయడం అనేది, అందజేయడం అనేది నిజంగా ఇది చాలా మెచ్చుకోదగిన విషయం. కనుక అలా చాలామంది అంటుంటారు, అదేమిటంటే అరబ్ దేశాలను నిద్రపోతున్నారు వారు, వారికి ఫలస్తీనా గురించి వారు పట్టించుకోవడం ఇలాంటి యొక్క మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా ఇవన్నీ మనం ఏంటంటే సముద్రం లోపల మునిగే వాళ్ళు ఒకరు ఉంటారు, సముద్ర తీరాన కూర్చి సరదా చూసేవారు ఒకరు ఉంటారు. మనం నిజంగా సముద్ర వెలుపల ఉన్నాం. నిజంగా చెప్పుకోవాలంటే ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే అరబ్బులు ఎవరైతే ఉన్నారో వారు సముద్ర లోపల ఉన్నారు. ఈ రోజు మనం చుట్టుపక్కల దేశాలు గమనించినట్లయితే ఆపదలు ఎవరికి ఉన్నాయి, ఎవరి ప్రాణనాశం యొక్క మానాలకి అనేది నష్టం వాటిల్లో ఉంది, ప్రతిరోజు ఎవరు వధించబడుతున్నారు, ప్రతిరోజు ఎవరు హత్యకు గురి కాబడుతున్నారు, వందలు కాదు వేల సంఖ్యలో ఎవరు అనేది హతమార్చబడుతున్నారంటే నిజంగా వారు అరబ్బులు. నిజంగా కనుక గమనించాల్సిన విషయం, ధర్మ మార్గంలో రక్తం చిందించడంలో వీరి తర్వాతే ఇతరులు అన్న విషయాన్ని మనం గమనించాలి. కానీ అనవసర యొక్క విమర్శన చేయకూడదు. కనుక ఫలస్తీనా విషయంలో కూడా ఇక్కడ కువైట్లో లజన ఫలస్తీన్ అనే అది సపరేట్గా ఒక సొసైటీ అనేది ఉంది. అక్కడ ప్రజలకు వీరు వీలైనంత యొక్క సహాయ సహకారాలు వీరు అందించడం అనేది జరుగుతుంది. అలాగే మనం గమనించిన అంటే కువైట్ రాజ్యానికి సంబంధించిన వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పుకోగలిగే ఒక వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏమిటంటే కీర్తిశేషులైన అబ్దుర్ రహమాన్ అస్సుమయ్యద్ గారు. నిజంగా ఈయన ఆఫ్రికన్ దేశాల్లో జీవించడాన్ని ఇష్టపడ్డారు. కువైట్లో పుట్టినప్పటికీ ఈ సౌకర్యాలు ఆయన ఇష్టపడలేదు. అక్కడ వెళ్ళి అక్కడే ఉండడం, అక్కడే ప్రజల యొక్క బాధల్ని ఆయన పాలు పంచుకోవడం అనేది దాదాపు 700కు పైగా అనేది ఆయన మదర్సాలని అక్కడ అనేది పాఠశాలను స్థాపించారు. అక్కడ రేడియో యొక్క స్టేషన్స్ని కొన్నింటిని ఆయన స్థాపించారు. ఎన్నో యొక్క మసీదులను ఆయన నిర్మించడం జరిగింది. ఆయన సేవల మూలంగా దాదాపు 1,10,00,000 మంది ఆయన చేతుల మీదుగా Islam ధర్మాన్ని స్వీకరించిన వారు కూడా ఉన్నారు. అలాంటి యొక్క అసలు ప్రపంచానికి తెలియని యొక్క వ్యక్తి కూడా ఈ కువైట్ రాజ్యంలో ఉన్నారు. అదేవిధంగా మొహమ్మద్ అలీ అల్ వహాబ్ అల్ ముతవ్వ అనే ఈయన చాలా యొక్క ఉదార స్వభావం కలిగిన వ్యక్తి. ఉదయం ఫజర్ నమాజ్ తరవు నుంచి మేము వింటూ వస్తున్నాం చాలా కాలం నుంచి. అదేంటి ఉదయం ఫరజ్ నమాజ్ తర్వాత నుండి మొదలు ఇషా నమాజ్ అనంతరం వరకు ఆయన యొక్క దాన ధర్మాల ఈ కార్యక్రమం అనేది ఒక జరుగుతూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. వచ్చిన ఏ ఒక్కరికి ఖాళీ చేతో పంపించడం అనేది ఆయన చేసేవారు కారు అనే ఒక విషయం అనేది మేము వింటూ వచ్చాం. కనుక నిజంగా ఇది కూడా చాలా గొప్ప విషయంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కువైట్లో ఉన్న యొక్క మరో సొసైటీ ఏమిటంటే బైతు జకాత్, జకాత్ సొమ్ముని ప్రజల వరకు చేరవేసే సొసైటీ. దాదాపు ప్రతి ఏడాది కువైట్లో కాదు, కువైట్ వెలుపల ఉన్న యొక్క నిరుపేదల కోసం కానీ, అన్య యొక్క అవసరం కలిగిన వ్యక్తుల కోసం కానీ దాదాపు 66 మిలియన్ల దీనార్లు వీరు అనేది ఖర్చు చేస్తున్నారు. కనుక ఇది కూడా చాలా చెప్పుకోదగిన విషయం. అదేవిధంగా కువైట్ రాజ్యంలో విద్యావంతులు, పండితులు ఎవరైతే ఉన్నారో వారు ప్రాపంచిక విద్యావంతులైనా సరే, ధార్మిక విద్యావంతులైనా సరే, వారందరికీ మంచి గుర్తింపు అనేది కువైట్లో ఉంది. కువైట్ యొక్క పౌరుల్లో, కువైట్ ప్రజల్లో అనేది అలాంటి వారిని గౌరవించడం అనేది ఆనవాయితీగా మనం ఇక్కడ గమనిస్తాం. అదేవిధంగా 2014లో కాయిదుల్ ఇన్సానియా అంటే మానవతా నాయకుడు అన్న బిరుదుని కువైట్ అందించిన సేవల కారణంగా కువైట్కి అనేది అంతర్జాతీయ స్థాయిలో బిరుదు అనేది ఇక్కడ రాజుకి అనేది ఇవ్వడం అనేది జరిగింది. కనుక అభిమాన సోదరులారా, ఇక్కడ చివరిగా quran యొక్క ఆయతతోటి నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. అదేమిటంటే అల్లాహ్ సుబ్హానహు quran లో అంటున్నాడు, లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం ఖబిలల్ మష్రిక్ వల్ మగ్రిబ్ వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ మలాయికతి వన్ నబియ్యీన వ ఆతల్ మాల అలా హుబ్బిహి దవిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకిన వబ్నస్ సబీల్. అంటే సత్కార్యం అంటే మనం తూర్పుకో పడమరకో మన ముఖాన్ని తిప్పుకోవడం మాత్రమే సత్కార్యం కాదు.
అల్లాహ్ను విశ్వసించడంతో పాటు, అల్లాహ్ దూతలను విశ్వసించడంతో పాటు, అల్లాహ్ గ్రంథాలను, అల్లాహ్ ప్రవక్తలను విశ్వసించడంతో పాటు ధనం పట్ల మక్కువ కలిగి ఉండి కూడా, ప్రేమ కలిగి ఉండి కూడా ఆ ధనాన్ని మనం అనేది అనాథల కోసం, నిరుపేదల కోసం, వికలాంగుల కోసము, అవసరార్థుల కోసము, అలాగే అన్యాయంగా జైలు పాలైన వారిని విడిపించడానికి మనం అనేది వ్యయపరచాల్సిన అవసరం ఉంది. ఇలా ఎవరైతే ఒకవైపు అల్లాహ్ యొక్క హక్కుల్ని చెల్లించడంతో పాటు రెండో వైపు అల్లాహ్ దాసులైన ప్రజల యొక్క హక్కుల్ని కూడా చెల్లిస్తారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ రెండు ఎవరైతే చేస్తారో వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెబుతున్న మాట ఏంటంటే ఉలాయికల్లదీన సదకు వ ఉలాయిక హుముల్ ముత్తఖూన్. నిజంగా విశ్వాస విషయంలో నిజమైన విశ్వాసులు వీరే, వీరే సత్యం చెప్పింది చెప్పినట్టుగా చేశారు. అలాగే నిజమైన దైవభీతి పరులు కూడా వీరే అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చారు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్ అల్లాహ కరీమున్ యుహిబ్బుల్ కరీమా. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా గొప్పగా సత్కరించేవాడు, సత్కరించే వారిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రేమిస్తాడు. అలాగే ఇన్ అల్లాహ జవ్వాదున్ యుహిబ్బుల్ జవ్వాదా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా గొప్ప దానశీలి, దాన గుణం కలిగిన వ్యక్తుల్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇష్టపడతారు. కనుక అల్హమ్దులిల్లాహ్ ఈ రెండు గుణాలు ఏవైతే ఉన్నా కరం మరియు దీన్ని జూద్ అంటారు. కనుక ఈ రెండు గుణాలు ఏవైతే ఉన్నాయంటే ప్రజల్ని సత్కరించడం, గౌరవించడం, రెండవది దాన ధర్మాలు చేయడం. ఈ రెండు యొక్క సుగుణాలు కువైత్ యొక్క ప్రజల్లో, కువైత్ రాజ్యంలో ఉన్నాయి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచి ఈ రాజ్యం మూలంగా అనేక రాజ్యాలు అనేది సుభిక్షంగా ఉంచాలని మనపూర్వకంగా వేడుకుంటూ, ఇంతసేపు సమయం కేటాయించి నా మాటను మీరు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను చెప్పిన విషయాలు మంచి అయితే అది నిజంగా అల్లాహ్ తరపు నుంచి, ఒకవేళ కీడు అయితే అది నా తరపు మరియు శైతాన్ తరపు నుంచి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా నన్ను శైతాన్ యొక్క ఎత్తుగడల నుండి, మిమ్మల్ని శైతాన్ ఎత్తుగడల నుండి కాపాడి తన యొక్క ప్రసన్నతకు అర్హుల్ని చేసి స్వర్గవనాల్లో విహరింపజేయాలని మనపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వజాకుముల్లాహు ఖైరన్.